ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు. మీ యోగానంద శర్మ, మణికొండ, హైదరాబాద్. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు ఆరోగ్య విషయం గురించినటువంటి దానిపైన ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్యం, ఎక్కువ భాగం ఒక పర్టికులర్ ఏజ్ దాటింది అనేసరికి వెంటనే వెనకాలే నడుచుకుంటూ వస్తున్నది. బీపీలు, షుగర్లు, గ్యాస్ ప్రాబ్లమ్స్, తినే తిండి పొల్యూషను, తాగే మంచినీళ్ళ దగ్గర నుంచి తీసే పీల్చుకుండే గాలి శ్వాస వరకు పొల్యూటెడ్ అయి ఉండటం. సూర్యకాంత గణపతి అని ఉంటుంది. ఆ సూర్యకాంత గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టి కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదం ఈ మూడు నూనెలు కలిపి దీపారాధనలాగా చేసి ఆదిత్య హృదయం లేక సూర్య నమస్కారం, సూర్యనారాయణ స్తోత్రం, ఆరోగ్య కవచాలకు సంబంధించిన ఏ మంత్ర భాగమైన స్తోత్ర పారాయణ చేయండి. ఎనిమిది ముఖములు కలిగినటువంటి రుద్రాక్షను మెడలో ధరించండి. అత్యద్భుతమైనటువంటి మార్పులు ఆరోగ్య విషయంలో అత్యద్భుతమైనటువంటి మార్పులు మనం పొందటానికి అవకాశాలు ఉంటాయి. ఇంకొక విషయం ఇంకొక రోజు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై గురుదత్త. మీ యోగానంద శర్మ, మణికొండ, హైదరాబాద్.